Bigg Boss season 8 winner అయిన సంతోషం ఇంకా తగ్గకముందే మరో బంపర్ ఆఫర్ అయితే నిఖిల్ కావ్యకైతే తగిలిందని చెప్పుకోవాలి. అయితే నిఖిల్ కావ్య ఇద్దరు ఒకటయ్యారనే చెప్పుకోవాలి. అయితే Nikhil Bigg Boss title winner అయిన తర్వాత అయితే ఇన్ని రోజులు బిగ్ బాస్ సీజన్ 8లో వచ్చే టైంకి అదే టైంలో ఇక ఇస్మార్ట్ జోడీ అయితే స్టార్ట్ అవబోతుంది. ఈ ఇస్మార్ట్ జోడీ షోకి నిఖిల్ కావ్య ఇద్దరు పాల్గొనబోతున్నారు. వారిద్దరి మధ్య ఎన్ని ఉన్నా సరే సర్ది చెప్పుకొని కలిసిపోయి ఇక ఇస్మార్ట్ జోడీలో అయితే పాల్గొనబోతున్నారు నిఖిల్ కావ్య. ఇక నిఖిల్ కూడా కావ్య అంటే ఎంత ఎంత ఇష్టమో చెప్పుకొచ్చారు. నువ్వు మా అమ్మ లెక్క, నాకు ప్రతి విషయంలో నువ్వు నాకు తోడున్నావు, ఈ విషయంలో కూడా తోడుంటున్నావు అనేసి ఎమోషనల్ అయ్యారు నిఖిల్ అయితే. ఇక కావ్య కూడా నీకు నేను తప్ప ఇంకెవరు ఉంటారు తోడు అనేసి కావ్య కూడా ఎమోషనల్ అయినట్టు తెలుస్తుంది. ఈ ఇద్దరు మొత్తానికి కలిసిపోయి ఇస్మార్ట్ జోడికి వస్తున్నారంట. ఇక వీరిద్దరి షో కోసం అయితే ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. Thanks for watching.